పార్టీకి కార్యకర్తలే మూల స్తంభాలని, పార్టీ కార్యకర్తలకు ఏదైనా ప్రమాదం జరిగి మరణించినప్పుడు వారి కుటుంబాలను ఆదుకునేందుకే సభ్యత్వ నమోదు ఎంతో భరోసాగా ఉంటుందని, కార్యకర్తల సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నామని రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. కడియం మండలం వేమగిరిలో గ్రామ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ ప్రతి రెండేళ్లకొకసారి ఈ సభ్యత్వ కార్యక్రమం జరుగుతుందని, నియోజకవర్గంలో గతంలో సభ్యత్వ నమోదు చేయించుకున్న పలువురు కార్యకర్తలకు ప్రమాద బీమా అందించామని, పార్టీ సభ్యత్వ నమోదు వాట్సాప్, టీడీపీ యాప్, టెలిగ్రామ్ ద్వారా పొందవచ్చునన్నారు. ఎంపీపీ వెలుగుబంటి సత్యప్రసాద్, మండల తెదేపా అధ్యక్షుడు Velugubanti Raghuram, tourism corporation director Vasireddy Rambabu, రాష్ట్ర నాయకులు చెల్లుబోయిన శ్రీనివాస్, వెలుగుబంటి వెంకటాచలం, పితాని శివరామకృష్ణ, గుత్తుల కృష్ణ, వాసంశెట్టి నాగబాబు, సురపరెడ్డి జానకిరామయ్య, యనమదల రాజు, అప్పారి అన్నవరం, కాంట్రేగుల సత్యబాబు, వాసంశెట్టి బాలాజీ, ఈడుపుగంటి రమేష్, జోగి చక్రవర్తి, కొప్పిశెట్టి నాగేశ్వరరావు, బోల్లాడి జాన్, ఐటీడీపీ సభ్యులు ఎంఎస్ఆర్ శ్రీను తదితరులు పాల్గొన్నారు.